నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore rural నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన తన తండ్రి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతునివ్వాలని, అలానే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలు ఆదరించి మంచి మెజారిటీతో గెలిపించాలని నెల్లూరు రూరల్ 31వ డివిజన్ వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు మహిళలందరితో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారంలో ఆదాల హిమబిందు పాల్గొన్నారు. 31వ డివిజన్ పలు ప్రాంతాల్లో ఆమె విస్తృతంగా ఇంటింటా ఎన్నికల ప్రచారం చేపట్టారు. రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తున్న ఆదాల హిమబిందుకు స్థానిక ప్రజలు ఆప్యాయంగా స్వాగతం పలికి అక్కున చేర్చుకుంటున్నారు. ఎన్నికల ప్రచారం చేపడుతున్న ఆదాల హిమబిందు కొత్త పాత అన్న తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతూ రానున్న ఎన్నికల్లో అభివృద్ధి ఆశయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న తన తండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని అసెంబ్లీ స్థానానికి పంపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 31వ డివిజన్లో ప్రచారంలో భాగంగా మన వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో మరియు కార్యకర్తలతో, మహిళలందరితో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు అభ్యర్థించడం జరిగింది. నాన్నగారు గత 25 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు. ఈసారి కూడా నాన్నగారికి అవకాశం ఇస్తే మన రూరల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తారు మరియు మీకు అందరికీ అందుబాటులో ఉంటూ మీవన్నీ పనులన్నీ జరిపిస్తారని నేను ఆయన కూతురుగా హామీ ఇస్తున్నాను. కాబట్టి నాన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి, మన విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి పార్లమెంట్కి పంపిస్తారని, మీ ఆశీస్సులన్నీ ఉంటాయని, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తారని తప్పకుండా నమ్ముతూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.